హైదరాబాద్ మన నవాబుల నగరం. చార్మినార్ నీడలో విరాజిల్లే ఈ నగరం తెలుగు వారి గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ నగరం ఎప్పుడూ సందడిగా, జీవం నిండిన వాతావరణంతో ఉంటుంది. కానీ రెండు వేల ఏడు ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీన ఈ నగరం ఒక భయానక సంఘటనతో ఉలిక్కి పడింది. ఈరోజు రెండు బాంబు పేలుళ్లు హైదరాబాద్ని షాక్లోకి నెట్టేశాయి. ఈ దాడులు జరిగిన ప్రదేశాలు లుంబిని పార్క్ మరియు గోకుల్ చాట్ బండార్. ఈ రెండు చోట్ల జనం ఎప్పుడూ సందడిగా ఉంటారు. ఫ్యామిలీస్, యూత్, పిల్లలు అందరూ ఆనందంగా గడిపే ప్రదేశాలు ఇవి. కానీ ఆ రోజు ఈ ఆనందం ఒక్కసారిగా భయంగా మారిపోయింది. మొదటి బాంబు పేలుడు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో లుంబిని పార్క్లో జరిగింది. లుంబిని పార్క్ అంటే హైదరాబాద్లోని ఒక ప్రముఖ టూరిస్ట్ స్పాట్. హుస్సేన్ సాగర్ సరస్సు ఒడ్డున ఉండే ఈ పార్క్లో ఆ రోజు చాలా మంది సందర్శకులు ఉన్నారు. అందులో ఒక గ్రూప్ విద్యార్థులు కూడా ఉన్నారు. వాళ్ళు మహారాష్ట్రలోని అమృత వాహిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుండి ఇండస్ట్రియల్ టూర్ కోసం వచ్చారు. వాళ్ళు లేజర్ షో చూస్తున్న సమయంలోనే ఈ పేలుడు జరిగింది. ఈ బాంబు ఒక్కసారిగా పేలడంతో అక్కడ ఉన్న వాతావరణం ఒక్కసారిగా గందరగోళంగా మారింది. ఐదు నిమిషాల తర్వాత అంటే ఏడు గంటల యాభై నిమిషాలకు రెండో బాంబు పేలుడు కోటిలోని గోకుల్ చాట్ బండార్ వద్ద జరిగింది. గోకుల్ చాట్ అంటే హైదరాబాద్ చాట్ లవర్స్కి ఒక ఫేమస్ స్పాట్. ఆ రోజు సాయంత్రం కూడా అక్కడ చాలా మంది జనం తమ ఫేవరెట్ చాట్ ఐటమ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈ బాంబు పేలుడు అక్కడి ఆనందాన్ని ఒక్కసారిగా చిన్నాభిన్నం చేసింది. ఈ రెండు పేలుళ్లలో కనీసం నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు మరియు యాభై నాలుగు మందికి పైగా గాయపడ్డారు. ఈ బాధాకరమైన సంఘటనలో మహిళలు, పిల్లలు, యువకులు కూడా బాధితులయ్యారు. ఈ దాడులు జరిగిన వెంటనే హైదరాబాద్ నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. పోలీసులు రెస్క్యూ టీమ్స్ని వెంటనే సంఘటనా స్థలాలకి చేరుకున్నాయి. కానీ ఆ సమయంలో రోడ్లలో ట్రాఫిక్ జామ్ల వల్ల రెస్క్యూ ఆపరేషన్స్కి కొంత ఇబ్బంది ఎదురైంది. అయినప్పటికీ పోలీసులు మరియు ఇతర ఏజెన్సీలు తమ వంతు కృషి చేశాయి. ఈ దాడుల తర్వాత నగరంలో భయం, గందరగోళం నెలకొంది. జనం తమ ఇళ్లకు చేరుకోవడానికి, తమ సన్నిహితులు సురక్షితంగా ఉన్నారో లేదో తెలుసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించారు. ఇప్పుడు ఈ బాంబు పేలుళ్ల వెనక ఉన్న కారణాల గురించి మాట్లాడుకుందాం. ఈ దాడులని ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఈ ప్రశ్నలు ఆ రోజు నుండి చాలా మంది మనసుల్లో మెదులుతూనే ఉన్నాయి.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఈ దాడుల వెనక హర్కత్ ఉల్ జిహాద్ అల్ ఇస్లామీ అనే బంగ్లాదేశ్ ఆధారిత మిలిటెంట్ సంస్థ ఉందని అనుమానించారు. అలాగే లష్కరే తోయిబా మరియు జైష్ ఏ మహమ్మద్ వంటి ఇతర టెర్రరిస్ట్ గ్రూపుల ప్రమేయం కూడా ఉండవచ్చని సెంట్రల్ సెక్యూరిటీ ఏజెన్సీలు భావించాయి. ఈ దాడులకు మాస్టర్ మైండ్గా షాహిద్ బిలాల్ అనే వ్యక్తిని అనుమానించారు. అతను గతంలో మక్కా మసీద్ బాంబు దాడుల్లో కూడా ప్రమేయం ఉన్నట్టు చెబుతారు. ఈ బాంబులు ఎలా సెట్ చేయబడ్డాయి? ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఏమిటంటే, ఈ బాంబులు ప్లాస్టిక్ బ్యాగ్లలో ఉంచబడ్డాయి మరియు టైమర్లతో సెట్ చేయబడ్డాయి. అంతేకాదు, ఈ బాంబులలో స్టీల్ బాల్స్ ఉపయోగించారు. దీనివల్ల పేలుడు ఎఫెక్ట్ మరింత తీవ్రంగా ఉంటుంది. ఈ దాడులు ప్లేన్ ప్లాన్ చేయబడిన తీరు చూస్తే ఇది ఒక బాగా ఆలోచించిన ప్రణాళికాబద్ధమైన దాడి అని స్పష్టమవుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ రెండు పేలుళ్లతో పాటు నగరంలో మరో పంతొమ్మిది బాంబులు కూడా ఉన్నాయని తర్వాత తెలిసింది. అవి బస్ స్టాప్లు, సినిమా థియేటర్లు, రోడ్ జంక్షన్లు, పెడెస్ట్రియన్ బ్రిడ్జ్లు వంటి ప్రదేశాల్లో ఉంచబడ్డాయి. అయితే అదృష్టవశాత్తు ఈ బాంబులని పోలీసులు సకాలంలో గుర్తించి డిఫ్యూజ్ చేశారు. ఈ సంఘటన తర్వాత హైదరాబాద్ పోలీసులు విస్తృతంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ముందుగా వాళ్ళు ఒక సైకిల్ షాప్ ఓనర్ని క్వశ్చనింగ్ చేశారు. సో క్వశ్చనింగ్ కోసం తీసుకున్నారు. ఎందుకంటే ఈ బాంబులలో ఉపయోగించిన స్టీల్ బాల్స్ అతని షాప్ నుండి సప్లై చేయబడ్డాయి అని అనుమానించారు. అలాగే ఒక నాలుగు మంది సభ్యులు గ్యాంగ్ ని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక దుబాయ్ నేషనల్ కూడా ఉన్నారు. ఈ గ్యాంగ్ ద్వారా ఇరవై మూడు పాయింట్ ఆరు మిలియన్ల విలువైన నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. ఈ కరెన్సీ పాకిస్తాన్ నుండి దుబాయ్ మీదుగా వచ్చినట్లు తెలిసింది. ఈ డబ్బు ఈ దాడులకు ఉపయోగించబడిందా అనే కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఈ దాడులు జరిగిన వెంటనే దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ముంబై, ఢిల్లీ, బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో సెక్యూరిటీని బిగించారు. ఈ సంఘటనని భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తీవ్రంగా ఖండించారు. వాళ్ళు ఈ దాడులని కాయరత్వపు చర్యలు అని పేర్కొన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి బాధిత కుటుంబాలకి ఆర్థిక సహాయం ప్రకటించారు. ఈ దాడులు హైదరాబాద్ నగరంలో ఎలాంటి ప్రభావం చూపాయి? మొదట ఈ సంఘటన తర్వాత నగరంలో భయం, అభద్రతా భావం నెలకొంది.
జనం బహిరంగ ప్రదేశాలకు వెళ్ళడానికి భయపడ్డారు. అయితే హైదరాబాద్ వాసులు తమ ధైర్యంతో ఈ భయాన్ని అధిగమించి తిరిగి సాధారణ జీవనం వైపు అడుగులు వేశారు. ఈ సంఘటన నగరంలో సెక్యూరిటీ వ్యవస్థలని మరింత బలోపేతం చేయడానికి దారితీసింది. సీసీటీవీ కెమెరాలు, మెటల్ డిటెక్టర్లు, ఇతర సెక్యూరిటీ మెజర్స్ పబ్లిక్ ప్లేసెస్లో ఇన్స్టాల్ చేయబడ్డాయి. ఈ దాడులు ఒక విషాదం మాత్రమే కాదు, ఒక గుణపాఠం కూడా. ఇలాంటి సంఘటనలు మనకు ఏకతాటిపై ఉండాలని, ఒకరికొకరు సహాయం చెయ్యాలని మరియు మన సెక్యూరిటీ సిస్టమ్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని నేర్పించాయి. హైదరాబాద్ ఈ దాడుల తర్వాత కూడా తన గొప్ప సంస్కృతి, ఆతిథ్యం మరియు జీవన శైలితో ముందుకు సాగింది. ఈ నగరం ఎప్పటికీ ఆగదు, ఎందుకంటే ఇక్కడి ప్రజల గుండెల్లో ధైర్యం ఉంది, ప్రేమ ఉంది, ఆశ ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు వేల ఏడు హైదరాబాద్ బాంబు పేలుళ్ల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఈ సంఘటన ఒక బాధాకరమైన అధ్యాయం అయినప్పటికీ ఇది మనకి ధైర్యంగా ఉండాలని, ఏకమై ఉండాలని నేర్పింది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఇలాంటి హిస్టారికల్ లేదా ట్రూ క్రైమ్ స్టోరీస్ ఇంకా చూడాలని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి, ఎందుకంటే మీకు ఇంట్రెస్టింగ్ కంటెంట్ మిస్ అవ్వకూడదు కదా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.